పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కదారను నేనురా. Hi, hello, welcome back to Sam Village Vlogs. నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, ఈ డే 3లో మా చేనులో అయితే సట్టు కొట్టారు. సట్టు కొట్టడం అంటే ఏం లేదు, ఈ మధ్యలో సాలాల్లో కొట్టుకుంటూ పోతారు, అదైతే కొట్టారు. అది కొట్టినప్పుడు ఏమవుతుందంటే, ఆ చెట్లు అనేటి కమ్ముకపోతే ఎట్లా అంటే, ఇప్పుడు ఇక్కడ చెట్టు ఉంది కదా, ఈ పత్తి చెట్టు మీద మొత్తం మట్టి అయితే పడుతుంది. మనం ఏం చేయాలంటే పెళ్ళ దొబ్బాలన్నట్టు. ఈ వ్లాగ్ ఏంటంటే పెళ్ళ దొబ్బుడు. ఈ వ్లాగ్లో మనం ఏం చేస్తామంటే, పత్తి చెట్లు అయితే ఎక్కడెక్కడైతే మట్టిలో ఇరుక్కపోతాయో ఆ మట్టిలో ఇరుక్కపోయిన పత్తి చెట్లను మనం బయటికి తీయాలి. అదే ఈ రోజు మేము చేసే పని. ఆ సట్టు కొట్టిన తర్వాత ఆ చెట్ల మీద మొత్తం మట్టి పడ్డది. మా నాన్న నేనైతే ఈ రోజు వచ్చి ఇప్పుడు అదంతా క్లియర్ చేస్తున్నాడు. చూశారు కదా, మా నాన్న అయితే మొత్తం అక్కడ నుంచే చేసుకుంటూ వస్తున్నాడు. నేను కూడా ఇప్పుడు వచ్చాను. నేను కూడా సేమ్ ఇప్పుడు సట్టు కొట్టిన దాంట్లోకి వెళ్ళి ఆ పత్తి చెట్లను అయితే ఏరియాలి. ఎందుకంటే అవి అందులోనే ఇరికి చనిపోతాయి. అప్పుడు చనిపోయినప్పుడు మనం పత్తి చెట్లు పెట్టి వేస్ట్ కదా. సో చూస్తారు కదా, మా నాన్న అయితే ఇక్కడ <laughs> వర్క్ చేసుకుంటున్నాడు. నేను వీడియో తీస్తున్నా. ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే మా పని మీకు చూపిస్తా అని చెప్పేసి నేను మొన్న చెప్పాను కదా. ఇప్పుడైతే మేము ఫస్ట్ మందు కొట్టినాం, గడ్డి మందు కొట్టినాం. Then ఇప్పుడు మనం దున్నినాం కాబట్టి ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడు ఈ పెళ్ళ దొబ్బ పని ఒకటి ఉంటుంది. నెక్స్ట్ మందు బస్తాలు వేయాలి, రేపు మార్నింగ్ వేయాలి. సో ఈ వ్లాగ్ అయితే నేను కంటిన్యూ చేయబోతున్నా. Let's go guys. Next గడ్డి కలుసుడు ఉంటుంది, చాలా పనులు అయితే ఉంటాయి. కీప్ వాచింగ్ చేయండి మన ఛానల్ని, అట్లనే జర సబ్స్క్రైబ్ లైక్ చేసుకోండి. ఓకేనా guys, thank you. Okay guys, నేనైతే స్టార్ట్ చేస్తున్నా.
హే గైస్, పెళ్ళ దొబ్బుడు అయితే అయిపోయింది. ఇక పోతున్నాం. ఒక రెండు సార్లు ఉన్నాయి, 6:30 అయితే చీకటి అవుతుంది. సో మేమైతే ఇక ఇంటికి పోవాలి. ఇంటికి పోయే ముంగటైతే మా నాన్నను ఒక క్వశ్చన్ వేద్దాం అనుకుంటున్నా, మరి ఏమంటాడో చూడాలి. నాన్న, వ్యవసాయం బెటరా జాబ్ చేసుకుంటే బెటరా?
జాబ్.
వ్యవసాయం బెటరా జాబ్ చేసుకుంటే బెటరా?
Job better.
ఎందుకు? వ్యవసాయంలో కూడా బాగానే పండిస్తారు కదా.
బాగా పండిస్తారు కానీ పెట్టిన పెట్టుబడి కాలాలు ఎట్టుంటే అత్త వస్తాయి, పోతే పోతాయి. అదైతే పెట్టుబడి లేని పని, కూకుండా సంపాదించుకుంటాడు. కానీ రైతు పండిస్తేనే వాడు జాబ్ వాడు తింటాడు.
రైట్, మరి ఎట్లా జాబ్ చేసుకుంటే?
ఏ కష్టపడి వాడు ఇది సంపాదిస్తేనే అతడు తినడు, లేకుంటే ఎక్కడికి వెళ్ళి వస్తాయి?
మీ తరంతోనే వ్యవసాయం పోతుంది అంటావా?
మరిగా.
అంతే అంటావా? మాతో కాదంటావా చేసుడు?
ఏమైతే
ఉన్నాయి కదా ట్రాక్టర్లు, మిషన్లు అన్నీ ఉన్నాయి కదా.
ఉన్నాయి ఉన్నాయి కానీ ఉన్నదాన్ని బట్టి కూడా చేయరాదు.
అంతే అంటావా?
ఎంజాయ్గా తిరిగితే చేస్తారు.
ఎంజాయ్ తిరుగుతుంటా ఇప్పుడు ఎంజాయ్ తిరుగుతానట.
ఎంజాయ్ తిరుగుతాను కాకపోతే ఏం చేస్తాను?
ఓ నా ఇజ్జత్ పోతుంది. ఇప్పుడు వీడియోలు తీస్తే నీకేమనిపిస్తుంది? ఈ వీడియోలు తీస్తా
నాకేమనిపిస్తుంది, ఏదో కష్టపడి సంపాదించుకున్నా అనిపిస్తుంది.
అంతేనా? పిచ్చి పిచ్చి వీడియోలు తీస్తాను అనిపిస్తుందా?
పిచ్చి పిచ్చి ఎందుకు, పని చేసుకుంటే ఏదైనా ఒక పనే.
అంతే అంటావా? చలో పోదామయ్యా.
గాయస్, చూసారు కదా, మేము వెళ్ళిపోతున్నాం. ఈరోజు అయితే పెళ్ళ దొబ్బే వీడియో అయితే తీసినాం. చూడాలా మరి రేపు సిచ్యువేషన్ ఎట్లుంటుందో. వర్షం గిట్లా పడకుంటేనేమో రేపు మందు వేస్తాం పత్తి చేనుకి. వర్షం పడే ఉంటే ఇక వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ కొంతమంది మందులు అయితే వేసారు, మేమే బ్యాలెన్స్ ఉన్నాం, మేము ఇంకో నలుగురు ఐదు ఉన్నట్టున్నారు. చూడాలి, చూసారు కదా, ఇప్పుడైతే పత్తులు అయితే ఓకే, బట్ వర్షాలు లేక పొలాలే పోతాయి అనిపిస్తుంది. వర్షాలు అయితే ఇంకా పడతలేవు. జూలై నెల వచ్చింది, ఇంకా వర్షాలు పడలేదంటే ఇది చాలా విచిత్రం. పోయినసారి కల్లా చెరువులు నిండుండే, ఇప్పుడు చెర్రాల నీళ్ళు లేవు. ఇప్పుడు మేము ఇట్లా నడుస్తున్నాం, ఇట్లా నడచకపోయేది, మొత్తం కాలు ఇంత ఇంత జానడు జానడు దిగబడేది. నేను లాస్ట్ ఇయర్ చేసిన బోడకాకర వీడియోలలో దిగబడుకుంటూ పోయినాం ఆ టైంలో. కానీ ఇప్పుడు పురుసత్తుగా నడుచుకుంటూ పోతున్నాం. ఎందుకు? వర్షాలు పడక. అది ముచ్చట గాయస్. మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, ఎందుకంటే మేము తీసే వ్లాగ్స్ ఎట్లా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి జర. కామెంట్ చేస్తే నేను దాన్ని అనేది ఏం చేస్తా అంటే కొంచెం కంటెంట్ని కొంచెం చేంజ్ చేయడానికి ట్రై చేస్తా. ఒకటే వేలో వెళ్ళిపోతున్నా అనిపిస్తుంది. మీరు ఏదైనా సజెషన్ ఇచ్చింటే వీలైనంత వరకు దాన్ని చేంజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తా. ఓకేనా guys? Thank you so much. Please like and share, subscribe. మీ యొక్క చిన్న లైక్ మాకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. దోమ కొట్టింది, చూద్దాం. Thank you so much. జై జవాన్, జై కిసాన్.